ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు షుగర్ లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక టీ కప్పు బాదం పప్పు, జీడిపప్పు, pumpkin seeds, sunflower seeds, watermelon seeds ఇవన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. తర్వాత దీన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని ఒక పల్స్ తిప్పుకొని మంచిగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక పెద్ద కప్పు గింజలు తీసేసిన డేట్స్ని తీసుకొని దానిని కూడా ఒకసారి మిక్సర్ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్ మిశ్రమంలో దీనిని వేసి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఈ మిశ్రమం మొత్తం, డేట్స్ మిశ్రమం మొత్తం కూడా అందులో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీనిని దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలాగా చేసుకోవాలి. అంతే, డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.